sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. గురు భక్తి వైభవం ఎంత గొప్పదంటే దీనికి సంబంధించి ఒక చిన్న మాట హేమాడ్ పంత్ గారు సచ్చరితలో రాస్తారు. బెల్లాన్ని పట్టుకున్నటువంటి చీమ తల తెగిపోయినా సరే ఆ బెల్లపు ముక్కను వదలదు. అదేవిధంగా ఈరోజు సద్గురువును ఆశ్రయించినటువంటి మనందరము కూడా ప్రాణం పోతున్నా సరే సద్గురువు యొక్క స్మరణను ఎవరైతే వదలరో వారే ధన్యులు. ఎందుకంటే సద్గురువుతో ఏర్పడ్డటువంటి గొప్ప రుణానుబంధం, ఆ రుణానుబంధం ఎలా ఉంటుందని చెప్పి ఇటీవల కాలంలో ఒక ప్రత్యక్షమైనటువంటి నిదర్శనాన్ని బాబా నాకు చూపెట్టారు. ఆ నిదర్శనాన్ని గురు పౌర్ణమి సందర్భంగా మనం గురు వైభవం గురించి మాట్లాడుకునేటువంటి ఈ కార్యక్రమంలో మొదటగా ఆ విషయం చెప్పాలనిపించింది. ఒకరోజు ఉదయం వారం రోజుల క్రితము వరాల sai మందిరం ఓపెన్ చేసిన తర్వాత వరాల సాయికి ద్వారకామాయి బాబాకు ఇద్దరికి మధ్యలో పూజా సామాన్ అంటే అగరబత్తీలు అగ్గిపెట్టే పెట్టడానికి ఒక చిన్న సెల్ఫ్ ఉంటుంది. ఆ సెల్ఫ్లో ఓ చిన్న ఊది ఉండ అగ్గిపెట్టే కాలిపోయి ఉంది. ఎంత విచిత్రమైనటువంటి సంఘటన అంటే దానిపైనే దాదాపు యాభై గ్రాముల ముద్ద కర్పూరం ఉంది. పక్కనే శ్రీ sai సచ్చరిత పదకొండు పన్నెండు అధ్యాయాల యొక్క చిన్న పుస్తకం ఒకటి ఉంది. ఇటు పక్కన ప్లాస్టిక్ బౌల్ ఒకటి ఉంది. ఏదీ కాలలేదు, చెక్క కూడా కాలలేదు. కేవలం ఆ యొక్క దూది అగ్గిపెట్టే సగం అంటుకొని కాలిపోయి ఆరిపోయాయి. దూది అంటుకుందంటే అది అసంభవం, దాన్ని ఆపడం. దానికి ఒక ఇంచు దూరంలోనే ముద్ద కర్పూరం ఉంది, దాన్ని ఆనుకొనే సచ్చరిత పుస్తకం ఉంది. ఆశ్చర్యం వేసింది, ఏమిటి అసలు ఈ లీలకు అర్థం ఏమిటి? ఒకవేళ అంటుకుంటే ఆ చెక్క గాలిపోవాలి, ముద్దకర్పూరం గాలిపోవాలి, అంతేకాదు అక్కడ ఉన్నటువంటి పరిసరాలన్నీ కూడా అంటుకోవాలి కదా ఒకదానికొకటి. పైనే టీవీ ఉంది, టీవీ ఎంతసేపు అది కాలిపోవడానికి? ఏమీ జరగలేదు, అంతా సురక్షితంగా ఉంది. తర్వాత దాని గురించి ఆలోచిస్తూ ఉంటే శరీరము అంతా కూడా రోమాంచితమై బాబా యొక్క దయా ప్రేమ సాక్షాత్తు అక్కడ కనిపించింది. ఎందుకంటే దీని వెనకాల ఒక సంఘటన ఉంది. sai టీవీని, వరాల సాయిని ఎంతగానో అభిమానించేటువంటి ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి sai టీవీ వరాల sai మందిరం అంటే ఎంత ప్రేమ అంటే దాని గురించి చెప్పలేం.
baba పట్ల ఎంత విశ్వాసమో ఆ విశ్వాసాన్ని నిర్వచించలేను నేను. అమ్మాయి రెండు వేల పద్దెనిమిది సమయంలో నిండు గర్భిణిగా ఉంది. ఇదే గురు పౌర్ణమి సందర్భంగా అర్పణం పెడితే అమ్మాయి రామ్నగర్లో మూడో అంతస్తులో ఉండేది. మూడో అంతస్తులో ఉండి ఎవరైనా పైకి ఎక్కలేనటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం అర్పణం బ్యాగ్ ఒకటి పట్టుకొచ్చి, ఇంకో చేతి సంచిలో బియ్యమో గోధుమలో పట్టుకొచ్చి వాళ్ళతో అర్పణం చేయించేది. అంత కమిట్మెంట్ baba పట్ల. అంతేకాదు, ఆ అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలు. రెండు వేల పద్దెనిమిది సమయంలో మళ్ళొకసారి అమ్మాయి కన్సీవ్ అయింది. అప్పుడు అడిగాను, అమ్మా ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, సంతోషంగా ఉండవచ్చు కదా అంటే, లేదన్నా నాకు baba కొడుకుని ఇస్తా అని చెప్పి అన్నాడు. నాకు ఆ విశ్వాసం ఉంది baba పైన, నాకు ఖచ్చితంగా కొడుకుని ఇవ్వడానికే మూడోసారి baba నాకు గర్భాన్ని తెప్పించాడు అని చెప్పి ఎంత విశ్వాసంతో ఉందో. నిజంగానే అమ్మాయికి అబ్బాయి పుట్టాడు తెలుసా. తల్లిదండ్రులను ఎదిరించి ప్రేమ వివాహం చేసుకుంది. ఎంతో కష్టపడి హైదరాబాద్లో జీవనాన్ని సాగిస్తున్నారు. ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు, ముగ్గురు పిల్లల్ని పట్టుకుని ఉండేటువంటిది. అందరికీ కూడా రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు గ్యాబే ముగ్గురు పిల్లలకు కూడా. ఆ విధంగా baba పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగి ఉంది. అమ్మాయికి ఎంత baba సాహచర్యం అంటే ఎంత పిచ్చో చెప్పడానికి ఇంకొక ఉదాహరణ చెప్తాను మీకు. మా దగ్గర జర్మన్ షెఫర్డ్ ఉంటుంది, దాని పేరు కాళీ. అదొకసారి ఐదు పిల్లల్ని పెట్టింది. పెడితే పిల్లలకి ఎవరైనా ఎవరికైనా కావాలా అని చెప్పి ఆ పప్పీస్ను స్టేటస్లో పెడితే వాహిని గారికి ఫోన్ చేసి, అక్క నాకు ఒక పప్పీ కావాలి అంది. సరే అమ్మా, దానికి ఇప్పటికే మేము చాలా డబ్బులు పెట్టున్నాము, వాటికి ఇంజెక్షన్స్ కానీ దాని డెలివరీ కానీ అదని, మినిమం అమౌంట్ ఇచ్చి తీసుకెళ్ళమ్మా, ఫ్రీగా మాత్రం ఇవ్వము అని అన్నాడు. లేదక్క నేను డబ్బులు ఇచ్చే తీసుకెళ్తా అని చెప్పి వచ్చి ఆ పప్పిని తీసుకెళ్ళింది. నేను అడిగా, ఎందుకమ్మా ఇది ముగ్గురు పిల్లలు, వాళ్ళని సవరించుకోవడమే నీకు చాలా కష్టము, ఎందుకు మళ్ళీ ఈ పప్పిని తీసుకెళ్తున్నావంటే, లేదన్నా ఖాళీ ఎప్పుడూ కూడా వరాల sai మందిరం ప్లస్ మీ సంరక్షణలో పెరిగింది కదా, దానికి సంస్కారవంతమైనటువంటి పిల్లలు పుడతాయి, అందుకని నేను ఈ పప్పిని తీసుకెళ్లాలనుకుంటున్నాను, మా పిల్లలకు కూడా చాలా ఇష్టం కుక్క పిల్లలంటే అని చెప్పి తీసుకెళ్ళింది. చక్కగా పెంచుకుంది. ఇలా కాలం గడుస్తూ ఉంది. కరోనా సమయంలో ఉద్యోగాలు సరిగ్గా లేకపోవడం, రకరకాల సంసారం అన్న తర్వాత అనేక ఇబ్బందులు ఉంటాయి. కానీ దురదృష్టం ఏమిటంటే పోయిన నెల పద్దెనిమిదవ తారీఖు వరాల sai మందిరంలో సచ్చరిత ఉత్సవం జరుగుతుంది. ఆ మర్నాడు వాళ్ళ భర్త ఫోన్ చేసి వాహిని గారికి, అక్క మీనా చనిపోయింది అని చెప్పారు. అసలు మా హృదయము పగిలిపోయింది. ముగ్గురు పిల్లలు, ఒక దాని వయసు తొమ్మిది సంవత్సరాలు, ఒక పిల్ల వయసు ఏడు సంవత్సరాలు, ఆ పిల్లవాడి వయసు ఐదు సంవత్సరాలు. ఎలా చనిపోయిందని అడిగితే, ఇంట్లో వంట చేస్తుండగా స్టవ్, అది ఆటోమేటిక్ స్టవ్, తను వెలిగి వెలిగిందనుకొని వదిలేసింది. తర్వాత మళ్ళీ ఒకసారి వెలిగిస్తే ఆ హై గ్యాస్ స్ప్రెడ్ కావడం వల్ల చీర కంటుకుంది. నేను పిల్లలు టీవీ చూస్తూ ఉన్నాం. మొదటిసారి పిలిచింది, టీవీ సౌండ్ వల్ల మాకు వినిపించలేదు. తర్వాత గట్టిగా పిలిచేసరికి వెళ్ళేసరికి చీరంతా అంటుకుంది. నాకేం చేయాలో తెలియక తీసుకెళ్లి షవర్ కింద కూర్చోబెట్టాను. హాస్పిటల్కి తీసుకెళ్ళాను. ఇరవై రోజులు హాస్పిటల్లో ఉంది. అంతా బాగుందని చెప్పారు, కానీ ఇన్ఫెక్షన్ అదుపు కాలేదు, చనిపోయిందని చెప్పారు. ఎంత బాధేసిందంటే నిజంగా ముగ్గురు పిల్లలు, చాలా చిన్న వయసు. కొన్ని రోజులు బాధపడ్డాం. బాధపడి సరే దైవ నిర్ణయం ఏముందో అదే జరిగిందని చెప్పి దాన్ని వదిలేశాం. సరిగ్గా నాలుగైదు రోజుల క్రితము వాళ్ళ భర్త ఫోన్ చేశాడు మళ్ళీ. మీనా మీకు మాట ఇచ్చింది కదా, దాదాపు ఒక ఆరు నెలల క్రితం ఒక మాట చెప్పింది, మేము ఇల్లు షిఫ్ట్ అయినప్పుడల్లా ఇబ్బంది అవుతుంది, నాకు మొక్కలంటే ఇష్టము, దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు కుండీలు ఉన్నాయి పూల మొక్కలు, అవి వరాల sai మందిరానికి పంపిస్తా అంది. పంపించకుండానే అమ్మాయి చనిపోయింది. చనిపోయిన తర్వాత వాళ్ళ భర్త తీసుకొచ్చి కుండీలను అక్కడ పెట్టారు. పెట్టినటువంటి రోజు జరిగినటువంటి సంఘటన ఆ రోజు రాత్రి కేవలం ఆ దూది కాలిపోయి అగ్గిపెట్టె కాలిపోయి అక్కడ ఆ అమ్మాయి ప్రాణమంతా కూడా baba దగ్గరే ఉంది. అమ్మాయి చూపెట్టింది, నేను ఈ విధంగా దహనమైపోయాను, దహనమైపోయినటువంటి దాన్ని నేను baba లో లీనం కావాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలా నమ్మకమైనటువంటి విషయం ఏమిటంటే శాస్త్రాలు కూడా చెప్తాయి, ఆత్మలు చనిపోయిన తర్వాత చాలా రోజులు భూమండలంలో తిరుగుతూ ఉంటాయట. తన వారు ఏం చేస్తున్నారు, తన వారు ఏం బాధపడుతున్నారా, ఏం చేస్తున్నారు అని దానికి తిరుగుతూ ఉంటాయి. అమ్మాయి ఏదైతే అనుకుందో వరాల sai మందిరానికి ఆ పూల మొక్కలు పంపించాలని చెప్పి, ఆ పూల మొక్కలతో పాటు ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చి ఆ యొక్క దూది రూపంలోకి మారి ఆత్మ, నేను ఇలా కాలిపోయాను, ఇలా మరణించాను, ఇప్పుడు నాకు తృప్తిగా ఉంది, నేను ఆయనలో లీనమయ్యాననేటువంటి విషయాన్ని ఆ అమ్మాయి ఈ సంఘటన ద్వారా చెప్పింది అనిపించింది. లేకపోతే ముద్ద కర్పూరం అంటుకోకపోవడం ఏమిటి, పక్కనే ఉన్నటువంటిది ఆ చెక్క కాలిపోవాలి కదా పూర్తిగా, చెక్క ఒకసారి అంటుకుంటే అది ఆరిపోతుందా? baba యొక్క దయ ఎంత గొప్పదో చూడండి. తన బిడ్డ యొక్క ఆత్మకు శాంతి స్థానం ఏదో ఆ స్థానంలోనే తన ఆత్మను baba లీనం చేసేసుకుంటూ. నిజంగా ఇటువంటి బిడ్డల గురించి యోచించినప్పుడు, ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు baba పట్ల మరింత ప్రేమ పెరుగుతుంది. ఆ బిడ్డకు baba పట్ల ఎంత ప్రేమ విశ్వాసం ఉండకపోతే వరాల sai మందిరంలో ఈ విధంగా నేను కాలిపోయానని చెప్పి దూది రూపంలో చూపెట్టిందే. నిజంగా వరాల sai మందిరం పైనైనా baba పైనైనా ఆడపిల్లలకు ఉండేటువంటి ప్రేమ ఎంత గొప్పదంటే, ఈరోజు నేను ఖచ్చితంగా చెప్తాను, సద్గురు భక్తి వైభవం అనేటువంటిది ఇంత ఘనంగా ఉండడానికి కారణం ఆడబిడ్డల అనురాగమే. ఆడబిడ్డలు ఆ అనురాగంతో కట్టిపడేసుకున్నారు. baba యొక్క ప్రసాదాన్ని ఆ బిడ్డ ఎంత అపురూపంగా చూసుకుందంటే, కొన్ని రోజుల తర్వాత వాళ్ళ బాబుతో పాటు ఒక ఫోటో పెట్టింది మాకు. ఇక్కడి నుంచి తీసుకుపోయినటువంటి పప్పి, ఇది baba దగ్గర పెరిగింది, baba దగ్గర ఉన్నది. ఎందుకంటే మేము పెంచుకునేటువంటి కాలి చిన్నప్పటి నుంచి కూడా అక్కడ తార్నాకలో ఉన్నప్పుడు ఏ ఉత్సవం జరిగినా అది వచ్చేది. ఇప్పటికి కూడా అది ఇదే ప్రాంగణంలో తిరుగుతూ ఉంటుంది. అటువంటి తల్లి నుంచి వచ్చినటువంటి ఆ బిడ్డ పప్పీని ఎంత అపురూపంగా పెంచుకుందంటే, ఒక్కొక్కసారి ఆ ఫొటోస్ పెడితే చూస్తుంటే నాకే ఆశ్చర్యం వేసేది, ఎంత ప్రేమగా చూసుకుంటుంది ఆ తల్లి అని చెప్పి. అంత అపురూపంగా ఆ జీవాన్ని చూసుకుంది. తనకు baba పట్ల ప్రేమకు అదొక ప్రతీక. అంతేకాదు, ముగ్గురు బిడ్డల్ని కూడా ఎంత మంచిగా సవరించిందో. baba పట్ల ప్రేమ ఉంటే మన మనస్సుకు శరీరానికి అలసట ఉండదు. ఆ విధంగా baba పట్ల ప్రేమ కలిగినటువంటి ఆ బిడ్డ ద్వారా జరిగినటువంటి లీల, baba తన బిడ్డల యొక్క ఆకాంక్షలను ఏ విధంగా తీరుస్తారు. బాబాకు మాట ఇచ్చింది, నేను పెంచుకునేటువంటి పూల మొక్కలు మందిరానికి ఇస్తా అని చెప్పి, ఆ పూల మొక్కలతో పాటు తను కూడా ఆత్మస్వరూపంలో వచ్చి ఇక్కడ బాబాలో లీనమైపోయింది. ఇంతకంటే అదృష్టం ఏమిటి? baba పట్ల అచంచలమైనటువంటి విశ్వాసం ఉన్నటువంటి వారి భక్తి నిజంగా అది నిర్వచించడానికి కూడా మనం సాహసించలేం, అంత గొప్పది. ఆ రోజు బాబాను ఆశ్రయించినటువంటి అనేక మంది స్త్రీమూర్తులు కూడా baba పట్ల ఎంత అపురూపమైనటువంటి ప్రేమ కలిగి ఉండేటువంటి వారు. జోగ్ భార్య లక్ష్మీతాయి baba పట్ల అచంచలమైనటువంటి భక్తి కలిగినటువంటిది. అంతకుముందు అనేక మంది ఈ సాధువులను సేవించుకుంది. అది అది కాకుండా దత్తభక్తురాలు అయినా సరే baba దగ్గరికి వచ్చిన తర్వాత వారు ప్రతిరోజు కూడా తెల్లవారుజామున నాలుగు గంటలకు భార్యాభర్తలు ఇద్దరూ స్నానపాదాదులు ముగించుకొని కాగడహారతికొచ్చి బాబాకు కావలసినటువంటి నైవేద్యాన్ని సమర్పించి ఇవన్నీ చేసి baba పట్ల ఎనలేని అనుబంధాన్ని ఆ తల్లి పెంచుకుంది. baba మహాసమాధి తర్వాత జోగ్ భార్య పూర్తిగా తన యొక్క మానసిక శారీరక స్పృహను కోల్పోయింది. కోల్పోయి ద్వారకామాయికి వెళ్ళి baba లేడని చెప్పి దుఃఖిస్తూ శోకిస్తూ మనోవేదనకు లోనైంది. ఆ మనోవేదనతోటి ఎక్కువ రోజులు బ్రతకలేకపోయింది. ప్రతిరోజు కోరేదేమో, baba నా యొక్క ఆత్మలు నీలో లీనం చేసుకో అని చెప్పి ఉండలేకపోయింది. అంతేకాదు, baba పట్ల అచంచల విశ్వాసం కలిగి baba అంటే ఎనలేని భక్తి శ్రద్ధలు కలిగినటువంటి వారు ఎప్పటికీ కూడా, వారు మరణించినా కూడా సజీవంగా ఎప్పటికీ baba సేవలో ఉంటారు. రాధాకృష్ణాయిని తీసుకోండి. రాధాకృష్ణాయి baba మహాసమాధి కంటే ముందే ఆవిడ సమాధి చెందింది, ఈ లోకం నుంచి వదిలి వెళ్ళిపోయింది. కానీ తన యొక్క ఆత్మ మాత్రం, తన యొక్క కర్తవ్యం మాత్రం, తన యొక్క అభిలాష మాత్రం ఇప్పటికీ బ్రతికే ఉంది కదా. baba పట్ల ఇటువంటి భక్తి కలిగి ఉన్నటువంటి తల్లులు అనేక మంది, వారి యొక్క ఆకాంక్షలే ఈరోజు baba వైభవానికి ఒక ప్రతీక. రాధాకృష్ణాయి కలలుగంది బాబాకు మహారాజు వైభవం రావాలని చెప్పి, baba ఒక మహారాజు స్థితిలో అందరూ చూడాలని చెప్పి, తన కలలకు ఆకాంక్షలకు ప్రతిరూపం ఈరోజు షిరిడీ సంస్థానం కదా. ఎంత వైభవోపేతమైనటువంటి సంస్థానాన్ని ఈరోజు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రోజురోజుకు దినదిన ప్రవర్ధమానంగా ఈ విధంగా సంస్థానం వెలుగొందిపోతుంది. రాధాకృష్ణ యొక్క ఆకాంక్ష, అనేక మంది ఆడబిడ్డల యొక్క ఆకాంక్షలతోటే ఈరోజు baba తత్వం అనేటువంటిది అస్తిత్వాన్ని కలిగి ఉంది. నేను వరాల sai మందిరానికి సంబంధించి కూడా నేను ఒక పాట రాసుకున్నప్పుడు అందులో రాసుకున్నటువంటి మాటలు, ఆడబిడ్డల అనురాగమే ఆలయమై ఆ తల్లుల ప్రేమయే రూపమై. ఈరోజు baba ఎంతోమంది తల్లుల యొక్క ప్రేమను సంపాదించుకొని ఆ ప్రేమతోటి ఎంత అపురూపమైనటువంటి రూపంగా మనకు కనిపిస్తారు. ఇదంతా కూడా baba పట్ల ప్రేమ కలిగినటువంటి తల్లుల యొక్క రూపానికి ప్రతీక. రాధాకృష్ణయ్య చాలా చిన్న వయసులో భర్తను కోల్పోయి వైదవ్యాన్ని కలిగింది కదా. వైదవ్యం అంటే నిజంగా చాలా భయంకరమైన నరకం ఆ రోజుల్లో. ఎవరి ముందుకు రాకూడదు, ఏ పని చేయకూడదు, ఎందులో క్రియాశీలకంగా ఉండకూడదు. అందుకనే baba ఆవిడ్ను ద్వారకామయి దర్శనానికి దూరంగా ఉంచాడు. లోకం ఎలా ఉంటే కొన్ని సందర్భాల్లో మనం అలా నడుచుకోవాలని చెప్పి baba దీనికి చెప్పిన దానికి ఒక ప్రతీక అన్నమాట. ఆ విధంగా రాధాకృష్ణాయి రూపం కూడా ఎవరికి తెలియదు. ఆవిడ తన గృహానికి వెళ్ళినటువంటి చాలా ఉన్నత సంస్కారాలు కలిగినటువంటి రేగే, అదేవిధంగా వామన్ పటేల్ ఇటువంటి వాళ్ళతో మాత్రమే ఎక్కువగా సంభాషించేది. తర్వాత పురందరే పురందరేను కొడుగ్గా భావించేది. ఇటువంటి వాళ్ళకే రాధాకృష్ణ యొక్క రూపం తెలుసు, ఆమె మోము తెలుసు. మిగతా వాళ్ళకి అసలు తెలియదు. ఆమె బయటికి వచ్చినా సరే ముసుగును మెడ వరకు వేసుకొని ఆమె పనులు చేసుకునేది. రాధాకృష్ణాయి గొప్ప సౌందర్యవతి. ఆ సౌందర్యమంతా కూడా ఈరోజు ఎక్కడుందంటే baba సంస్థానంలో ఉంది. ఈరోజు సంస్థానంలో బంగారు తాపడంతో వెలిగిపోయేటువంటి ఆ మండపం ఎంత సౌందర్యంగా ఉంటుందో రాధాకృష్ణాయి రూపం కూడా అంతే సౌందర్యంగా ఉంటుంది. రాధాకృష్ణాయి యొక్క సౌందర్యాన్ని మొత్తం కూడా మలిచి baba తన వైభవంగా, వైభవానికి ప్రతీకగా ఈరోజు మన ముందు ఉంచారు. ఈరోజు baba మందిరం ఎక్కడ ఉన్నా సరే అక్కడ ఎంత వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. ఈరోజు గురు పౌర్ణమి ఉత్సవాలు ఏ గురు పరంపరలో ఇంత వైభవంగా జరగవు, ఏ గురు సాంప్రదాయంలో ఇంత నిబద్ధతతో ఎవరూ చేయరు. అది ఒక్క baba ను ఆశ్రయించినటువంటి మనకు మాత్రమే అది సొంతం. అది మనకు సొంతం చేసినటువంటి సద్గురువుకు మనం ఎన్నిసార్లు కృతజ్ఞత తెలియజేసుకున్నా అవి సరిపోదు. రాధాకృష్ణాయి ఏ విధంగా అయితే baba వైభవాన్ని స్వప్నించిందో, ఊహించిందో, ఈరోజు దాన్ని baba సాకారం చేసి రాధాకృష్ణాయికి గొప్ప బహుమానాన్ని ఇచ్చాడు. ఆమె ఆత్మకు తృప్తినిచ్చాడు. రాధాకృష్ణాయి ఆకాంక్షించినట్టు ఈరోజు baba వైభవం లేకపోతే రాధాకృష్ణాయికి తృప్తి ఉండేది కాదు. అదేవిధంగా ఆ మీనా అనేటువంటి అమ్మాయి తను అకారణంగా మరణించింది. అసలు మరణించాల్సినటువంటి వయస్సు కాదు, సమయము కాదు, సందర్భము కాదు, బాధలు లేవు, కష్టాలు లేవు. కానీ విధిరాత ప్రకారం ప్రాణాలను కోల్పోయింది. కానీ తన ఆత్మను మాత్రం baba లో లీనం చేయాలని ఎక్కడైతే తన మనస్సు ఉందో అక్కడికొచ్చి తన ఆత్మను ఒక పత్తి రూపంలో, ఒక దూది రూపంలో మలచి దాంట్లోకి వెళ్ళి తన ఆత్మను baba చరణాల వద్ద దహింపజేసుకొని baba చరణాల్లో లీనమైపోయింది. ఇటువంటి భక్తి కలిగినటువంటి వాళ్లకు మరుజన్మ ఉండదు. ఎందుకంటే baba పట్ల ఎవరైతే ఇంత అనురక్తితో ఉంటారో, ఎందుకంటే వాళ్లకు వేరే అనురక్తులు, ఆశలు, ఇంకోటి వ్యామోహాలు ఉండవు కదా. అటువంటి వారు ఖచ్చితంగా ప్రాణం పోయిన తర్వాత ఆత్మ కూడా sai చరణాల్లో లీనమవుతుంది. ఎందుకంటే సాధారణంగా ఒక వ్యక్తి మరణిస్తే ఆత్మ రకరకాలుగా క్షోభిస్తుంది. నా భార్య ఎలా, నా బిడ్డలు ఎలా, సంసారం ఎలా, నా కొడుకులు ఎలా అని చెప్పి క్షోభిస్తుంది. కానీ సద్గురువు పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉన్నటువంటి వారి యొక్క ఆత్మ, అరే నేను ఇక ప్రపంచ బంధనాల నుంచి బయటకు వచ్చేసాను, నేను sai చరణాల్లో బందీ కావాలని చెప్పి దానికోసం తపిస్తుంది. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఎవరికైతే baba పట్ల అచంచలమైనటువంటి విశ్వాసం ఉంటుందో అటువంటి వారికి మాత్రమే ఇది సాధ్యమవుతుంది. అటువంటి వారు ఖచ్చితంగా baba చరణాల్లో మన యొక్క ఆత్మను మనం లీనం చేస్తాం, అక్కడే దాన్ని బందీ చేస్తాం. అక్కడ బందీ అయిపోయినటువంటి ఆత్మలకు ఇక మరుజన్మ ఉండదు, ఈ మన జన్మ ధన్యమైపోతుంది. సద్గురువును ఆశ్రయించినటువంటి మనందరము కూడా పెట్టుకోవాల్సినటువంటి లక్ష్యం, జీవితంలో మనం అనేక లక్ష్యాలను పెట్టుకుంటాం, వాటిని వేటిని కూడా హండ్రెడ్ పర్సెంట్ మనము ఫుల్ఫిల్ చేయం. అందుకనే లౌకికపరమైనటువంటి లక్ష్యాల కంటే కూడా నేను బాబాకు ఏ విధంగా దగ్గర కాగలను అనేటువంటి ఆ లక్ష్యాన్ని పెట్టుకుంటే ఖచ్చితంగా నువ్వు చివరి నాటికి బాబాకు సంపూర్ణంగా చేరువవుతావు. ఇక నీ అంతిమ దశలో బాబా తప్ప మరొకటి ఉండదు. ఈరోజు మనందరము కూడా సద్గురువు పట్ల ఇంత భక్తి కలిగి ఉండడానికి మనం చేసినటువంటి ప్రయత్నమా? కాదు కదా. ఆయన మనల్ని ఆయన పాదాల వద్దకు రప్పించుకొని మనల్ని గారాబం చేసి చిన్నపిల్లవాడు అడగ్గానే ఇచ్చినట్టు అన్నీ ఇచ్చి మనల్ని ఆయన ఒడిలో లాలించి, అరే సమాజంలో నువ్వు భిన్నంగా ఒక ప్రత్యేకంగా నువ్వు బ్రతకాలి, నా బిడ్డ అంటే ఒక ప్రత్యేకత ఉండాలని చెప్పి మనకు కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలను ఆయన ఇచ్చి, బుద్ధులను, ప్రవర్తనలో కూడా ఒక గొప్ప సంస్కారాలను మనకిచ్చి ఇచ్చాడు. ఈరోజు సమాజంలో మనం అందరికంటే కూడా భిన్నంగా ఉండగలుగుతున్నాం, భిన్నంగా ఆలోచించగలుగుతున్నాం. అవసరమైతే sai సేవకు, sai కోసం జీవితాలను పెట్టేటువంటి గొప్ప ధైర్యాన్ని కలిగి ఉన్నాం. ఇది సద్గురువు ఇచ్చేటువంటిది. బ్రతకడానికి కావలసినటువంటి మార్గాన్ని చూపుతూనే ఆధ్యాత్మికంగా ఏ విధంగా మనం ఆయనకు చేరువ కావాలనేటువంటిది కూడా ఆయన్నే నేర్పిస్తారు. లేకపోతే ఈరోజు మన ప్రయత్నంగా మనం బాబాకు అస్సలు చేరువ కాలేం. ఆయన చెప్పినటువంటి విధంగా ఎవరైతే జీవిస్తారో అటువంటి వారిని తన భుజాలపైన ఎక్కించుకుంటాడు. ఇది బాబా దగ్గర ఉన్నటువంటి గొప్ప విషయం. ఈరోజు గురు పౌర్ణమి రాబోతుంది మరొక పది రోజుల్లో. గురు పౌర్ణమి అంటే మనకు కేవలము ఒక సంబరం కాదు. గురు పౌర్ణమి సందర్భంగా మనందరము కూడా గురువు యొక్క పాదాలను స్పృశించి గురువు యొక్క రూపాన్ని మనసులో ధ్యానించి ఆ రోజు మనమందరం కూడా పునశ్చరణ చేసుకోవాలి. బాబా నీ మార్గంలోకి వచ్చిన తర్వాత నేను సవ్యంగా ఉంటున్నానా లేదా అనేటువంటి ఆత్మ పరిశీలన జరగాలి. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి ఈ వేగవంతమైనటువంటి జీవితంలో భక్తి అనేటువంటిది, సద్గురువు యొక్క స్మరణ అనేటువంటిది చాలా తగ్గిపోతూ ఉంది. మనం ఎంత ప్రయత్నం చేసినా అక్కడి నుంచి లాక్కొచ్చి మనల్ని ప్రపంచంలోనే పడేస్తుంది తప్ప ఆయన స్మరణలో మనం ఉండలేకపోతున్నాం. దానికి మీకు ఒక నిదర్శనం చెప్తాను. కరోనా కంటే ముందు, కరోనా సమయంలో sai టీవీకి సంబంధించి ఎక్కువ మంది sai టీవీ చేసేటువంటి కార్యక్రమాల్లో భాగస్వాములు అయ్యేటువంటి వారు. ఏదైనా కార్యక్రమం పెడితే వందల సంఖ్యలో జనం వచ్చేటువంటి వారు. కానీ ఎప్పుడైతే టెక్నాలజీ మరీ వేగవంతమైందో, కరోనా తర్వాత చేతిలోకి సోషల్ మీడియా వచ్చిందో, పూర్తిగా బాబాకు దూరం అవుతున్నాం మనం. ఎందుకనంటే బాబాకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని చూద్దామని చెప్పి మొదలుపెట్టి అందులో నుంచి ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంటాం. ఎట్లయితే మనం ఫిజికల్గా baba దగ్గరికి వచ్చి ఒక రెండు నిమిషాలు ఆయన స్వరూపాన్ని చూసిన తర్వాత మూడో నిమిషం ఎట్లయితే మనస్సు బయటి విషయాల గురించి ఆలోచిస్తుందో అంతకంటే వేగంగా సెకండ్లలో మనం జీవిస్తున్నటువంటి ఈ జీవన విధానంలో పక్కకి వెళ్ళిపోయి సద్గురువుకు చాలా దూరం అవుతున్నాం. సద్గురువుకు దూరం అయితే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎంతో పుణ్యం చేత అనేక జన్మల రుణానుబంధం చేత ఆయన దగ్గరికి వచ్చాం. వచ్చినటువంటి మనము ఆయనతో గడిపేటువంటి సమయం, ఆయన స్మరణ చేసేటువంటి సమయం రోజు రోజుకు తగ్గుతుందనుకోండి, నీ అదృష్టాన్ని నువ్వే తన్నుకుంటున్నట్టు, నీ అదృష్టాన్ని నువ్వే నీలపాలు చేసుకుంటున్నట్టు. దీన్ని మనందరం కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకనంటే సద్గురువు యొక్క సాహచర్యమే మన జీవితాలను శోభింపజేస్తుంది. ఒక గురువారమో గురు పౌర్ణమో కాదు, ప్రతిరోజు కూడా ఆయన స్మరణలో ఉంటే జీవితం ఎంత హాయిగా ఉంటుందో చూడండి. కష్టాలు లేని వాళ్ళు ఎవరు ప్రపంచంలో ఉండరు. అలాగని ఎప్పుడూ కష్టాలు దుఃఖాలు మాత్రమే ఉండవు. సద్గురువు మలిచినట్టు మన జీవితాలను మనం మలుచుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది జీవితం అనేటువంటిది అందరం అనుభవించి తీరాలి. మనందరము కూడా లౌకికపరమైనటువంటి సౌఖ్యాలను అనుభవిస్తూ ఉంటాం కదా. కొద్ది రోజులు దాన్ని పక్కన పెట్టి సద్గురువు యొక్క సాహచర్యం ఎంత అద్భుతంగా ఉంటుందో, నిత్యము ఆయన స్మరణలో ఉంటూ ప్రతి విషయంలో ఆయననే తలుచుకుంటూ, అలాగని చెప్పి నీ కర్తవ్యాలను, నీ ఉద్యోగాన్ని, నీ బాధ్యతలను పక్కన పెట్టమని చెప్పట్లేదు. అందులో ఉంటూనే ప్రతి పనిలో ఆయనను స్మరిస్తూ, ప్రతి పనిలో ఆయనను దర్శిస్తూ ఉంటే జీవితం ఎంత ఆనందంగా ఉంటుందో, ఎంత సౌఖ్యంగా ఉంటుందో ఒక్కసారి అనుభవించి చూడండి. ఈ గురు పౌర్ణమి సందర్భంగా మనందరము కూడా దీని గురించే యోచించాలి. సద్గురు యొక్క సహచర్యం ఎంత సౌకర్యవంతంగా ఉంటుంది, ఎంత సౌందర్యమైనటువంటి జీవితం మనకు కలుగుతుంది, ఎంత సుఖాన్ని మనం అనుభవిస్తాం. దీన్ని మనందరం కూడా ఒకసారి మననం చేసుకుందాం. ఇది ఈరోజు sai గురుకులం. రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.